Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
పిల్లలకి అది నేర్పించారా? పిల్లలకి కూడా?
పిల్లలు కూడా అందుకే ఇప్పుడు అందరూ ఫిట్గా ఉంటారు.
ఓకే ఓకే.
మా ఇంట్లో చూడండి, మేము నలుగురు ఫిట్గా ఉంటాము because all these things. I I also make them sleep properly, do some exercise or other.
వాళ్ళకి ఇచ్చే, వాళ్ళకు ఫ్యూచర్ మీద, వాళ్ళకు భవిష్యత్తు మీద ఇచ్చే మీ నోట్స్ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం పిల్లలకి?
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం వాళ్ళు నచ్చింది చెయ్యండి, నచ్చింది చేస్తేనే సంతోషంగా ఉంటారు. ఏది ఓకే, నా నా బాధ్యత వాళ్ళని ఇంకో కళ కూడా నేర్పించడం, మెడిసిన్ అనేది నాకు రెండు విధాలు ఇష్టం. ఒకటి, వాళ్ళ హెల్త్ని వాళ్ళే చూసుకోవచ్చు. రేపు ఈ కాలంలో వచ్చి ఇంత కమర్షియల్ అయిన రోజుల్లో ప్రాణం కోసం, హెల్త్ కోసం ఇంకో దగ్గర వెళ్ళి చేతులు కట్టి నిలబడడం వద్దు. మీ మీరు మీ పిల్లల్ని మీ వాళ్ళని చూసుకోవాలి, చూసుకోగలగాలి. అందువల్ల డాక్టర్ అవ్వండి. యాక్టర్ అవ్వేది మీ ఇష్టం. యాక్టర్ అయ్యి మాత్రం మీకు మంచి భవిష్యత్తు లేకపోతే బాధపడకండి. Don't get into depression అని ఇలాగే పెంచుతున్నా.
ఓకే, ఓన్లీ ఫ్యూచర్ అంటే ఓన్లీ సెటిల్మెంట్ గురించే కాకుండా ఎథికల్గా ఏం చెప్తారు పిల్లలకి?
పిల్లలకా పిల్లలకి ఎథిక్స్ ఎప్పుడూ ఒకటి చెప్తాను, కర్మ అని ఒకటి ఉంది. ఆ కర్మ ఏం చేస్తుంది? నువ్వు మంచి చేస్తే మంచిగా నీ దగ్గర వస్తుంది, నువ్వు చెడు చెడు చేస్తే పది రేట్లుగా వస్తుంది. సో చెడు మాత్రం ఎప్పుడు చేయకండి.
Okay,
Be good always. ఎవరిని హర్ట్ చేయకండి. If you can help them, help them. ఇదే చెప్తుంటా.
గుడ్
అండ్ పెద్దవాళ్ళకు మర్యాద ఇవ్వండి, అందరికీ మర్యాద ఇవ్వండి. ఎప్పుడూ గర్వపడకండి. నెత్తి don't do it with your mind, do it with your heart అని చెప్తాను.
గుడ్. సరే, క్రిస్ప్గా చెప్పండి ఆన్సర్స్ అన్నీ.
ఓకే ఓకే, ర్యాపిడ్ ఫైర్.
జీవిత గారి గురించి ఒక టాపిక్ అన్న ఏంటి, మగాడు సినిమాలోనే కదా మెయిన్, అంటే అంతకుముందు లవ్లో ఉన్నా కూడా మెయిన్ దాని బలం బలపడింది మాత్రం మగాడు సినిమాలోనే, అంతేనా?
లేదు లేదు లేదు, మాకు బలపడింది యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అప్పుడు, యాక్సిడెంట్ యాక్సిడెంట్
యాక్సిడెంట్ ముందే బలపడింది. యాక్సిడెంట్ మమ్మల్ని ఒకటి చేసింది. అంటే మా ఇంట్లో ఒప్పుకో, మా మమ్మీ డాడీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. యాక్సిడెంట్ తర్వాత, యాక్సిడెంట్ అప్పుడు వాళ్ళు ఊర్లో లేరు. యాక్సిడెంట్ అయ్యి తెలిసి నేను నైట్ ట్రైన్ ఎక్కి మార్నింగ్ ఇక్కడ రీచ్ అయ్యేటప్పుడు వాళ్ళు చూస్తున్నారు. అప్పటికి నాకు రెండు ఆపరేషన్ జరిగి Jeevitha is taking full care of me. అప్పుడు వాళ్ళు వచ్చారు. వచ్చి చూస్తే వాళ్ళకి ఏం పని లేకుండా జీవితాన్ని అన్నీ చేస్తుంది. వాళ్ళు వచ్చి క్వైట్ క్వైట్ కూర్చొని అన్నీ వాచ్ చేస్తూ ఉన్నారు. జీవిత అప్పుడు నాతో యాక్సిడెంట్ జరిగి నాతో లోపల వచ్చిన అమ్మాయి, హాస్పిటల్ లోపల వచ్చిన అమ్మాయి, ఫార్టీ ఫైవ్ డేస్ నేను హాస్పిటల్లో ఉన్నాను.
ఫార్టీ ఫైవ్ డేసా, November fifteenth December thirty days, December టెన్త్కో లెవెన్త్కో అలా వెళ్ళాము. అన్ని రోజులు జీవిత నాతోనే ఉండింది, హాస్పిటల్లోనే ఉండింది. ఇంటికి కూడా వెళ్ళలేదు.
హ్మ్.
నాతో పాటు యాక్సిడెంట్తో పాటు లోపల రావడం, మళ్ళీ హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళడం, నేను డిశ్చార్జ్ అయినప్పుడే వెళ్ళింది.
హ్మ్.
అంత జీవితానికి నేనంటే అంత ఇష్టం.
హ్మ్.
దాన్ని వాళ్ళు చూసి మా పేరెంట్స్ తర్వాత జీవిత ఇంటికి కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. డిశ్చార్జ్ అయ్యి స్ట్రైట్గా మా ఇంటికి వచ్చింది. పెళ్ళి పెళ్ళి ఇది వచ్చి స్ట్రైట్గా మా ఇంటికి రావడం nineteen eighty nine December tenth లెవెన్త్కో మా ఇంటికి వచ్చింది. వచ్చి మళ్ళీ పెళ్ళి మాకు నైంటీ వన్ జూలై టెన్త్ అంతవరకు మాతోనే ఇంట్లోనే ఉండింది. అలాగే పెళ్ళి చేసుకున్నాం. మా ఫాదర్ వచ్చి ఇంటికి వచ్చే వాళ్ళని పిలుస్తారు, మా మా అబ్బాయికి పెళ్ళి, అబ్బాయికి పెళ్ళి, ఎవరు పెళ్ళి కూతురు అంటే జీవిత అని పిలుస్తారు.
<laughs>
జీవిత ఈవిడే పెళ్ళి కూతురు అని చూపిస్తారు. ఇలా ఒక వందల మందికి పిలిచి పిలిచి అమ్మాయిని చూపించిన.
హ్మ్. <laughs>
ఇలా మా పెళ్ళి పెళ్ళికి ముందరే మేము కాపురం మొదలైంది.
ఆ!
కాపురం తర్వాత పెళ్ళి చేసుకున్నాం.
<laughs> ఓకే. అంటే అంటే నేను కాదు, శ్రీదేవిని రిజెక్ట్ చేసి జీవిత గారిని పెళ్లి చేసుకున్నంత జీవిత గారికి ఏ విషయంలో అట్రాక్ట్ అయ్యారంత? ఇదేనా?
శ్రీదేవి గారికి నాకు లవ్ లేదు కదా.
హ్మ్. లేదు. ఓకే. బట్ హ్మ్.
జీవిత అంటే జీవిత మనసు నాకు తెలుసు, నా అక్కడ నేను ఇష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
అండ్ శ్రీదేవి గారు అందంలో నాకు యాక్చువల్గా ఒక సైడు ఆవిడ అందగత్తి అని నాకు ఇష్టం.
హ్మ్.
కానీ అది ఫ్యామిలీ అనుకున్నది. అప్పటికి మా లవ్ స్ట్రాంగ్ అయ్యి
హ్మ్.
I was preferring only.
ఎప్పుడైనా అనుకున్నారా ఏదో క్షణంలో ఏ నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు నేను ఆమెను పెళ్లి చేసుకుంటే ఇలా ఉండేది నా జీవితం అని ఎప్పుడైనా అనుకున్నారా? ఏ ఏ క్షణం అన్నా ఆవిడని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఇలా ఉండేది <laughs> ఎప్పుడు ఎప్పుడు గుర్తు కూడా రాలేదు.
పెళ్ళి లేదు లేదు లేదు, అలా ఎప్పుడు అనుకుంది లేదు. లేదు, గుర్తుకు వస్తారు.
హ్మ్.
మేము ఆ తర్వాత ఎన్నోసారి కలుసుకున్నాము, మాట్లాడుకున్నాము నేను శ్రీదేవి గారు.
హ్మ్. హ్మ్.
అది ఫ్యామిలీలో మాట్లాడుకున్న విషయమే తప్ప మా మా వరకు మేము వాళ్ళ ఫ్యా వాళ్ళ ఇంటికి మేము వెళ్ళినాం, వాళ్ళు మా ఇంటికి వచ్చిన్నారు, అంతవరకే తప్ప మా నాకు శ్రీదేవికి పర్సనల్గా అసలే.
Yeah! Yeah! Okay. Okay. హ్మ్. Okay. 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 Okay sir, ఫైనల్గా ఇంకా సినిమా గురించి, గరుడవేగ సినిమా గురించి ఇంకేదైనా చెప్పాలనుకుంటారా అనుకుంటున్నారా?
గరుడవేగ సినిమా గురించి ఇంకేమి ఏముంది, అదే అన్నీ మాట్లాడుకున్నాము. ఒకటే ఒకటి, గరుడవేగ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.
ఎంతోమంది నేను మా- మా మమ్మీ గురించి బాధపడి ఆ, మీ- మీ మమ్మీలు ఎంతోమంది నా నా ఫ్యాన్స్ అయ్యి ఉంటారు, యంగ్స్టర్ చూసేవాళ్ళు దయచేసి ఆ, మమ్మీలు మా మీ మమ్మీస్ని కూడా తీసుకెళ్ళి, మా మా అందరి మమ్మీలని తీసుకెళ్ళి సినిమా చూడండి అని నేను రిక్వెస్ట్ చేశాను. నేను థియేటర్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ష- రెండు మూడు సార్లు థియేటర్కి వెళ్ళినప్పుడంతా ఓ పది మంది అయినా చెప్తారు, సార్ సార్ మా మమ్మీని తీసుకొచ్చాను చూడండి చూడండి అని. అందరూ ఎంతోమంది చూపించారు. మా పిల్లల దగ్గర కూడా అలా చెప్పినారు, మీ డాడీ దగ్గర చెప్పండి ఆ, మా మమ్మీని తీసుకొచ్చామని. అండ్ ఒక ఒక మమ్మీ ఏమన్నారంటే, వాళ్ళే నన్ను తీసుకొచ్చేది, నేను తీసుకొచ్చాను వాళ్ళని అని కూడా ఒక మమ్మీ అంది. సో ఇలా అందరూ మా సినిమాని అన్- అందరూ కలిసి నా పైగా సింపతిగానో లేదా సినిమా నచ్చో ఏ ఎలాంటి విధంగా అయినా చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి.
అండ్ ఈ సినిమా తర్వాత రాజశేఖర్ గారు అప్పులలోంచి బయటపడ్డట్టేనా, ఇంకా ఉన్నాయా?
ఆ, ఈ సినిమా ఇప్పుడు ఈ సినిమా ఖర్చు వచ్చేస్తుంది అని బాగా నమ్మకం.
ఇప్పుడు కాదు.
పైగా వస్తే నాకు కొన్ని అప్పులు కూడా తీరుతుంది. ఆ, త- ఈ సినిమా కాకపోయినా పార్ట్ టూలో తీర్చేయచ్చు.
Okay, second part Balayya Babu గారితో కాకుండా మీతోటే చేయాలని. Thank you sir, thank you so much. నేను ఏమైనా ఇబ్బంది పెట్టిన క్వశ్చన్స్ అనేసి ఉంటే క్షమించండి.
ఓకే ఓకే లేదు, సెకండ్ పార్ట్ బాలయ్యతో ఉండడానికి ఛాన్స్ లేవు.
ఓకే,
ఎందుకంటే మీరే అడిగారు క్వశ్చన్ కూడా, ఇది సెకండ్ పార్ట్ కంటిన్యూ చేసేలా ఫినిష్ చేశారే అని.
అవునవును అవును,
ఆ? సో ఆ తర్వాత ఏంటంటే ఆ బుల్లెట్ నాకు వచ్చి తగిలి నేను పోయి బాలయ్య వస్తే రావచ్చు కానీ
రైట్. ఎనీవే
ఆ, ఆ, లోకం అంత అంత చెడిపోలేదు సార్ ఇంకా.
ఓకే, ఇంటర్వ్యూ విషయంలో మీరు హ్యాపీనా ఇంకేమన్నా?
నేను హ్యాపీ, నేను happy, I'm very happy.
okay,
మీరు హ్యాపీ ఫస్ట్?
నేను happy మళ్ళీ.
Okay sir, thank you, thank you.
Thank you sir, thank you so much.
మీ అందరికీ నమస్కారం అండి. మీరందరూ please subscribe iDream Media.